దీన్ని ఉత్థాన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు ఉత్థాన ఏకాదశి. 2025వ సంవత్సరం ఈ ఉత్థాన ఏకాదశి నవంబర్ 1వ తేదీ శనివారం వచ్చింది. ఆ రోజు అందరూ ఏం చేయాలంటే, యోగ నిద్ర నుంచి మేల్కొనే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం మీ ఇంట్లో దీపారాధన చేశాక గంట గట్టిగా మోగించాలి. గంట గట్టిగా మోగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఉత్థాన ఏకాదశి రోజు ఎవరైనా సరే ఖచ్చితంగా గరిక పోచలు కలిపిన నీళ్లతో శివుణ్ణి అభిషేకించండి. ఎందుకంటే విష్ణుమూర్తికి ప్రియమైన రోజు శివుణ్ణి పూజిస్తే శివకేశవులు ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. శివుడికి విష్ణుమూర్తి అంటే ఇష్టం, విష్ణుమూర్తికి శివుడు అంటే ఇష్టం. అందుకే విష్ణుమూర్తికి ఇష్టమైన ఉత్థాన ఏకాదశి రోజు గరిక పోచలు కలిపిన నీళ్లతో శివుణ్ణి పూజిస్తే శివకేశవులు ఇద్దరూ తొందరగా అనుగ్రహిస్తారు. అలాగే విష్ణువుని కూడా గరిక పోచ